ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ కాల్ మాత్రం చేయకండి. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం second hand J C B three D X బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే నాలుగు సీల్ టైర్స్ అని ఓనర్ చెప్పడం జరిగింది. బండి మాత్రం మంచి కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే యాదాద్రి భువనగిరి డిస్టిక్ చోటు ఉప్పల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే పదకొండు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ బండి అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.